ఈరోజు చెర్లపాలెంలో, తొర్రూరు దగ్గర చెర్లపాలెంలో గృహవాస్తు జాతక పరిశీలన కోసం రావడం అనేది జరిగింది. ఎన్ని మిస్టేక్ మిస్టేక్ చేసిండు ఆయన. ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు అక్కడ అక్కడ మూల కాంచని ప్లస్ ఈ మూల కాడికి ఒక నలభై ఐదు యాభై ఫీట్లు ఉందనుకోండి సపోజ్.
ఉమ్.
ఆ నలభై ఐదు యాభై ఫీట్లు ఉన్నప్పుడు మూడు వంతులు పైకి మొత్తం వదిలిపెట్టాలి. అంటే మూడు వంతులు వదిలిపెట్టినప్పుడు ఎంతవరకు వస్తుంది?
ఆడికి ట్యాంక్ వస్తుంది.
ఇక్కడ వరకు వస్తుంది. ఇది వరకు ఇది వరకు పైన మొత్తం గోడే రాదు అంతా. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ పిల్లర్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ ఒక పిల్లర్ తీసేసుకొని ఇక్కడ వరకు తీసేసుకొని ఇక్కడ ఒక ఆరు ఫీట్లు, ఆరు ఆరున్నర ఏడు ఫీట్లు.
అంటే అది ఉంది కదండి, దాని పైనుంచి
హౌస్ ఉన్నదని.
ఇది దీనికి సంబంధం లేదు కదా మాకు అసలు.
నడవకూడదు అన్నారుగా.
ఇది ఎవరైనా ఇక్కడ ఎమ్మటే ఇక్కడ ఎక్కడ వేసుకోవాలి.
అని మరీ ఈశాన్యంలో.
ఇప్పుడు కాదు, అప్పటి మొదటి నుంచే ఉన్నది అది.
మొదటి నుంచి ఉన్నప్పుడు పెద్ద బిల్డింగ్లే పోతాయి వాస్తుకు లేకపోతే.
అవునవును, కరెక్టే కానీ ఇక
ఇప్పుడు దిగొస్తాను అంటే అక్కడ గర్భగుడి స్థానం వేరే అయిపోయి వాయువ్య స్థానం కింద పడుతుంది ఎన్నడైనది.
ఉమ్.
అంటే ఇప్పుడు అటు సైడ్ పెట్టుకోవచ్చు అంటారా?
ఇది దీన్ని కట్టించారు, ఇలా ఇలా పెట్టచ్చు అంటారు.
ఇది ఇట్లా పెట్టచ్చు ఇలా కూడా పెట్టచ్చు ఇట్లా. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇదే సార్.
ఈ గ్యాప్ నుంచి ఇట్లా
ఇప్పుడు ఇది ఉంది పిల్లర్, ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్ పర్పస్లో ఇది పడదు కనుక ఈ పిల్లర్ మేజర్ సెట్ చేసుకొని దాన్ని మూసేసుకొని అట్లా పెట్టండి. ఈ వరకు పెట్టుకోండి, అట్లా అట్లా పెట్టుకోండి ఒక నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు అట్లా.
ఈ పిల్లర్ కాంచి ఈ మధ్యలో
కానీ అది ఇష్టం ఉన్నట్టు ఆ బాత్రూమ్ తీసుకుపోయి అక్కడ ఆగ్నేయం కట్టి కట్టి మూత వేసిండు. ఇంకోడు యజమానికి పర్పస్ ఇష్టం ఉన్నట్టు ఇది చేసుకుంటే అయిపో. అక్కడ మూత వేసి వాళ్ళ తర్వాత పిల్లలు పడేసింది. కూతురు కూతురు అరే ఇటు ఉత్తర ద్వారం ఉంది, మంచిగా ఉంది కదా, రోడ్డు ఇలా పడితే అయిపో,
ఆ రోడ్డు ఇలా.
పడాలి మంచిది ఉత్తరం పడితే. కొన్ని కొన్ని మాస్టర్ ప్లానింగ్ ఇప్పుడు ఇది పెద్దది కాదు, ఇప్పుడు మీకు లేదు, ఆయనకు లేదు, ఏం లేదు, మన మనకు కూడా లేదు. ఇటు అందరికీ ఉంటుంది అటు అటు నుంచి. అలా ఉండడం కాకుండా అటు నుంచి రోడ్డు ఉంది కదా, సరే అటు నుంచి ఒక నలుగురు ఎప్పటికి నడిచినా కూడా ఉత్తర స్థానం లోపలికి పడ్డా కూడా శుభస్థానం
ఇప్పుడు అది క్లోజ్ చేసి ఇటు నడవమంటారా?
కంపల్సరీ అటేనా.
అటు అసలు వద్దని.
అసలు ఈ ట్యాంక్ ఉన్నదని ఏదో చేసి ఇట్లా పోసుకు ఎట్లా కాదు.
ట్యాంక్
ట్యాంకును సృష్టించి ట్యాంక్ విధానం కాదు, ఇల్లును చూసిపోయాలి. ఇప్పుడు
ఇక నైట్ వచ్చినాకనేనా ట్యాంక్?
అవును.
మరి అది.
అట్లా అట్లా సంవత్సరాల పర్యంతంలో పూజలు చేసుకున్నాం అనుకో, దాని అందరూ అవే జాతక దోషాలు అన్నీ స్వామివారే పోగొట్టుకుంటూ పోతుంటాడు. మనం బస్సు ఎక్కి కూర్చున్నాం అనుకో, వస్తా అంటే సేల్ దాటుకొని పోతాం, మన అద్దం నుంచి చూసినట్టు ఉంటుంది. ఇంకా అదే ప్లాన్ చేసుకోండి. ఈ సెకండ్ పాప పర్పస్ అయితే ఆమె ఏదంటుందో అదే కంఫర్టబుల్గా ముందుకు వెళ్ళిపోతుంది.
ఆమె కూడా బయటకు పోవాలని ఉందే, కానీ అంటే మన కుదరక పంపించలేదు.
ఆమె గిరి గీసుకుంటుంది, ఆమె ఈమె గిరి ఏం గీయదు.
ఆమె అంటే ఇప్పుడు ఏదో ఆమె ఇష్టం.
ఇష్టమైతేనే మాట్లాడుతుంది, ఇష్టమైతేనే వాళ్ళు పొదుపు పొదుపే నచ్చితేనే మాట్లాడుతుంది వాళ్ళతో, లేకపోతే అసలు ఎంత బదలైనా మాట్లాడతారు.
పొదుపు మాటలు కూడా పొదుపే. ఆ, మంచి విధానం ఉన్నది. రత్నాలనే రత్నాలే ఉన్నారు మీ వాళ్ళు, జాతి రత్నాలే. ఆహా, అవును.
చెరొకలాగా.
ఓకే, ఇప్పుడు ఒకటి ఏం చేయండి అంటే మీరు అవి వీలైతే పాపను కూడా చిన్న పాపను కూడా తీసుకెళ్ళండి. ఒకరు పోవద్దు, ఒకరు అంటే ముగ్గురు అట్లా పోవద్దు, నలుగురు పోండి. మీరు వాళ్ళతోనే వెళ్ళండి, వెళ్ళి చేయించుకోండి పూజలు.
బాగుంది.
ఉం. ఈ బాబు గురించి ఒకసారి పాప కూడా సాయిశ్రీ కూడా ఊరికే అడిగేది.
అవును.
సుదీప్ రెడ్డి,
ఆ,
అదే అప్పుడు సుధీర్ రెడ్డి, సుదీప్ రెడ్డి.
సుదీప్ రెడ్డి.
ఏమైంది, బీటెక్ అయిపోయిందా?
ఆ, ఇప్పుడు అయిపోతుంది.
సంపాదించింది కూడా బాగానే, చాలా హెల్ప్ చేస్తుంది.
Very good.
చాలా ఇంట్లో కూడా ప్రతి చిన్నమ్మాయి తక్కువ పట్టించుకుంటుంది, పెద్దమ్మాయి అన్ని పట్టించుకుంటది, అన్ని చూసుకుంటది
పెద్ద కొడుకులాగా ఆమె అన్ని
ఓకే ఓకే.
ఇంట్లో ప్రతిదీ. ఇప్పుడు నేను ఆడ ట్వంటీ డేస్ నుంచి ఇక్కడే ఉన్నా, అయినా మొత్తం తను చూసుకుంటది. అన్ని బాగానే ఉన్నాయి. పెళ్లి చేద్దామని చెప్పి నాకు ఇప్పుడు పెళ్ళి వద్దు, నేను చేసుకోను
మరి ఇప్పుడు కాదు, పెళ్ళొద్దు అని అంటే మీరు ఏమన్నా అడిగారా మరి? చెప్పమ్మా ఏమన్నా వేరే?
అట్లా లేదంటే అట్లా లేదు, మీరు చూసిందే నేను చేసుకుంటాను. అది కూడా అడిగినా. ఇంకో మా మరదలు అన్నయ్య బిడ్డ కదా, అక్కడే ఆమెతో కూడా చెప్పు అడగమంటే.
ఇద్దరు.
ఓకే, ఈరోజు మనం చెర్ల పాలెంలో గృహవాస్తు పరిశీలన చేయడం అనేది జరిగింది. కావున ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రింద కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేయండి.